ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. ఈ మధ్యకాలంలో పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తున్నటువంటి ఆరోగ్య సమస్య ఆటిజం. ఇది ఇంతకుముందు ఇతర దేశాల్లో ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు ఇండియాలో కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి సమస్య. దీనికి గల సామాజిక కారణాలు ఏంటి, జ్యోతిషపరమైనటువంటి కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ కాకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆటిజం రావడానికి సామాజిక పరిస్థితులు, తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉద్యోగాలకు వెళ్ళి పిల్లల్ని కేర్ టేకర్స్ దగ్గర ఉంచటము, మొబైల్ ఫోన్స్ ఎక్కువగా ఇవ్వడము, ఇలాంటి వాటి వల్ల పిల్లల్లో మాటలు రావడం అనేది, మానసిక అభివృద్ధి అనేది కూడా లేటుగా కనిపిస్తున్నాయి. ఇది సామాజిక కారణం ఆటిజానికి. అదేవిధంగా జ్యోతిషపరమైనటువంటి కారణాలు చూసినట్లయితే వ్యక్తి యొక్క బుద్ధి అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా వాక్కు బాగుండడానికి బుధగ్రహం కారకత్వం వహిస్తుంది. ఇలాంటి బుధుడు మీ పిల్లల యొక్క జాతకంలో వక్రించి ఉన్నా లేకపోయినా, ఆ బుధుడు రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉంటే ఆ గ్రహాల మీద శని యొక్క వీక్షణలు ఉండేటప్పుడు పిల్లల్లో వాక్కు త్వరగా రాకపోవడము, అభివృద్ధి అనేది అంటే మానసికంగా బుద్ధిపరంగా అభివృద్ధి లేకపోవడం అనేటటువంటి విషయాన్ని ఎక్కువ మంది చార్ట్స్లో చూస్తున్నటువంటి విశ్లేషణ. దీనితో పాటు చాలామంది చెప్పే విషయం ఏంటంటే, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆటిజం పిల్లలే, స్కూల్కి వెళ్ళినా అక్కడ ఎవరో ఒకరిని కొడుతున్నారు, లేదు అంటే కోపం వస్తే వస్తువులు విసిరేస్తున్నారు, వస్తువులు పగలగొడుతున్నారు, వాళ్ళని ఎత్తి వాళ్ళే కొట్టుకుంటున్నారు, చాలా అగ్రెసివ్గా ఉంటున్నారు అని కూడా చెప్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే ఆ బుధుడు కుజుడు నక్షత్రంలో ఉన్నా, లేదంటే కుజుడికి సంబంధించి ఏదైనా దృష్టిలు కానీ ఏవైనా ఆ బుధుడి మీద ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసేటటువంటి అవకాశం ఎక్కువగా చార్ట్స్లో మేము చూస్తున్నాం. అందుకోసం ఏంటంటే మరి దీనికి పరిహారం ఏంటండి, పిల్లలు కదా, జాతకాలు ఎప్పుడు చూపించాలి, చిన్నప్పుడు చూపించకూడదు కదా అనేటటువంటి అపోహలు కూడా చాలామందికి ఉన్నాయి. మీరు అటువంటి అపోహలు ఏవి పెట్టుకోకండి. పిల్లలు ఎదుటివారితో ఎలా ఉంటున్నారు అనే లక్షణాన్ని, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అనేటటువంటి అభివృద్ధిని మనం ఎప్పుడు చూస్తాము? సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి చూస్తాం కదా, పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు, ఎదుటి పిల్లలతో పోలిస్తే వీళ్ళు చలాకీగా ఉన్నారా లేదా, అంటే ఈ ఆటిజంకి సంబంధించిన లక్షణాలు ఏవైనా ఉన్నాయా అనేది రెండున్నర మూడేళ్ళ నుంచి సర్వసాధారణంగా చూస్తాం. ఏంటంటే ఎక్కువగా మీరు జాతకాలు చూపించుకోవాలి అనుకుంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇరవై ఒకటో రోజు నుండి చూపించుకోవచ్చు. కానీ కొంతమంది పండితుల ప్రకారం సంవత్సరం తర్వాత చూపించండి అని, ఆరు నెలల తర్వాత చూపించండి అని కూడా చెప్తున్నారు.
అది మీ ఇష్టం ఎప్పుడు చూపిస్తారు అనేది. కానీ ముందుగుండా జాగ్రత్త పడాలి అనుకుంటే పిల్లల యొక్క జాతకాలు విశ్లేషించి ఆటిజానికి సంబంధించి ఇబ్బందులు ఏవైనా ఉన్నాయేమో, అంటే బుద్ధి మాంద్యం రావడానికి, మాటలు త్వరగా రాకపోవడానికి గల కారణాలు ఏవైనా మీ పిల్లల జాతకాల్లో ఉన్నాయేమో విశ్లేషించి దానికి సంబంధించిన పరిహారాలు అనేవి చేయండి. అంతా బాగానే ఉంది అయినా మాటలు రావట్లేదు అనుకొని మీరు అనుకుంటే ఇందాకలు చెప్పినటువంటి బుధుడికి, రాహుకేతువులకి, శనికి సంబంధించి మీరు జపాలు చేయించడం, హోమాలు చేయించడం, దానాలు చేయించడం వల్ల పిల్లలకి మాటలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. వ్యక్తిగతంగా మీ జాతకాలు, మీ పిల్లల జాతకాలు చూపించుకొని ఆటిజానికి సంబంధించి ఏమైనా ఇబ్బందుల్ని తెలుసుకోవాలి అనుకుంటే శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయానికి కిందన కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్లో అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి. మీకు సరైన రెమెడీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.